హలో అండి, ఈరోజు మీకు కుల్ఫీ ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సినవి హాఫ్ లీటర్ పాలని ఒక బౌల్లో పోసుకొని హై ఫ్లేమ్లో వేడి పెట్టుకోవాలి. ఇప్పుడు పాలు వేడెక్కే లోపల మనం కాజు, బాదం, పిస్తాని బరకగా దంచుకోవాలి. చూడండి, ఇలా బరకగా దంచుకోవాలి. పాలు వేడెక్కాయండి. ఇప్పుడు పాలకు సరిపడా 4 టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు పావు లీటర్ అయ్యే వరకు బాగా మరిగించుకోవాలండి. చూడండి, బాగా మరిగిపోయాయి. ఇప్పుడు కాజు, బాదం, పిస్తాని దంచుకున్నాం కదా, ఆ పౌడర్ని పాలు యాడ్ చేసుకొని మరొక 3-4 నిమిషాలు బాగా మరిగించుకోవాలి. బాగా మరిగిపోయండి. స్టవ్ ఆపేసుకున్నాను. ఇప్పుడు మ్యాంగో, ఒక హాఫ్ మ్యాంగోని తీసుకున్నానండి. ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్లా పట్టుకున్న దాన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. పాలు పూర్తిగా చల్లారిపోయాయండి. ఈ చల్లారిపోయిన పాలని నార్మల్గా ఇంట్లో ఉండే టీ గ్లాస్లో ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్న టీ గ్లాసులని అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకోవాలి. చూడండి, ఇలా కవర్ చేసుకోవాలి.
ఇలా కవర్ చేసుకున్న తర్వాత చాక్తో మధ్యలో కొంచెం హోల్ పెట్టుకొని
అయ్యో.
ఐస్ క్రీమ్ స్టిక్స్ డిప్ చేసుకోవాలి. ఇవి వచ్చి నార్మల్ కుల్ఫీ అండి. ఇప్పుడు మ్యాంగో కుల్ఫీకి పేస్ట్ని పూర్తిగా చల్లారిపోయిన పాల్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా టీ గ్లాస్లో ఫిల్ చేసుకొని అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసుకొని స్టిక్స్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న టీ గ్లాసుల్ని డీప్ ఫ్రీజ్లో 4 అవర్స్ పెట్టుకోవాలండి. చూడండి, ఐస్ క్రీమ్ గ్లాస్లోంచి తీయడానికి కొంచెం చేతులు మధ్యలో పెట్టుకొని రబ్ చేస్తే ఐస్ క్రీమ్ వచ్చేస్తుంది బయటికి ఈజీగా. చూడండి, ఇలా కొంచెం రబ్ చేస్తే సరిపోయిద్దండి. చూడండి, ఐస్ క్రీమ్ తయారైపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.